ప్రియులారా, నేను ఒక మాట చదివి వాక్యాన్ని ధ్యానం చేయాలని నేను ఆశపడుతున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము మూడో వాక్యము నాలుగో వాక్యము. నాకియ్యబడిన ఉపదేశమును ముఖ్యమైనదిగా ఎంచి మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. మంచిదే, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్మలను ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాక్యమునైనా మీరు మీరై ఉన్నారు గనుక కొద్ది నిమిషాలు ధ్యానం చేస్తుండగా ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డల్ని, వీడియో వీక్షిస్తున్న బిడ్డల్ని ఈ క్షణమే వారిని దీవించండి, ఆశీర్వదించండి, ఈ మాట ద్వారా బలపరచండి, అనారోగ్యం ఉంటే స్వస్థపరచండి, ప్రతి భయములో నుంచి తొలగించి అయా మీ సహాయము దయచేయండి. ఏసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, హల్లెలూయా. మంచిది ప్రియులారా, కొరింథీ సంఘానికి మొదటి పత్రిక అపోస్తుడైనటువంటి పౌలు గారు రాశారు. ఇది ఆయన రాసుకుంటూ వస్తూ ఈ పదిహేనో అధ్యాయం మూడో వాక్యము నాలుగో వాక్యం దగ్గరకు వచ్చిన తర్వాత ఆయన పరిపూర్ణంగా చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నాకు ఇయ్యబడిన ఉపదేశము ముఖ్యమైనదిగా ఎంచి తిని. అది ఏంటయ్యా అనంటే, లేఖనముల ప్రకారము యేసు క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, లేఖనముల ప్రకారము నిశ్చయంగా సమాధి చేయబడ్డాడు, లేఖనముల ప్రకారము మృత్యుంజయుడై తిరిగి లేచాడు అని రాయేశాడు. మూడు మాటల్ని మన జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాడండి. ఒకటి, మన పాపముల కొరకు చనిపోయాడు లేఖనముల ప్రకారం, సమాధి చేయబడ్డాడు లేఖనముల ప్రకారం, మృత్యుంజయుడై తిరిగి లేచాడు లేఖనముల ప్రకారం. ఇది ఎవరు చెప్తున్నారయ్యా అని అంటే అపోస్తుడైనటువంటి పౌలు గారు. పూర్వము ఆయన సాక్ష్యాన్ని మనం గమనిస్తే, హింసకుడను దూషకుడను హానికరుడనైన నన్ను ఆయన కృప చేత కనికరించి నన్ను రక్షించుకున్నాడు అంటాడు. అది ఎక్కడ జరిగిందయ్యా అంటే ఒక ఒక ఎన్కౌంటర్ అనుకోవాలి. అది ఏంటయ్యా అంటే దమస్కు దగ్గర యేసుక్రీస్తు వారు అపోస్తులైన పౌలు గారికి దర్శనం ఇవ్వడమే ఒక ఎన్కౌంటర్. అప్పటి వరకు ఆయన జీవితం ఏంటయ్యా అనంటే, ఎక్కడైతే క్రైస్తవులు ప్రార్థనలు చేస్తూ ఉంటారో, ఎక్కడైతే క్రైస్తవులు కూడుకొని దేవుని ఆరాధిస్తూ ఉంటారో అక్కడికి వెళ్ళి వాళ్ళని గుంజుకొచ్చి చంపడమే ప్రాణాధారంగా పెట్టుకున్న అపోస్తులైన పౌలు గారు ఎప్పుడైతే దమస్కులో ఉన్న క్రైస్తవుల్ని మట్టు పట్టించాలని ఆ ఒక గురితో వెళ్తున్న క్షణమే దేవుని దర్శనము కలిగింది. ఆనాటి నుండి ఆయన బ్రతుకు దినములన్నీ దేవుని కొరకే బ్రతికాడు.
అందుకే అంత సుదీర్ఘమైనటువంటి పరిచర్య చేయగలిగాడు అపోస్తలుడైన పౌలు గారు. పద్నాలుగు పత్రికలు రాయగలిగాడు. అది ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అని అంటే, ఈయనేం యేసుక్రీస్తు శిష్యుడేమి కాదు, కానీ ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే దేవుని ద్వారా పొందుకున్నాడు. అందుకే నాకు ఇయ్యబడిన ఉపదేశ ప్రకారము అంటూ ఏమంటున్నాడంటే, లేఖనముల ప్రకారము యేసుక్రీస్తు మన పాపముల కొరకే చనిపోయాడయ్యా, లేఖనముల ప్రకారము మన పాపముల కొరకే సమాధి చేయబడ్డాడు, లేఖనముల ప్రకారము మనల్ని పరిశుద్ధులుగా చేయుటకే, మన జయ జీవితం ఇవ్వటానికే ఆయన జయించి పునరుత్థానుడై తిరిగి లేచాడని ఒక మంచి మాటను మనకి తెలియజేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఈ దినాన పునరుద్ధానుడైనటువంటి దేవుని గూర్చి మనం కొద్ది నిమిషాల వాక్యాన్ని ధ్యానం చేయాలి. ఆయన అంటున్నాడు, ఇదిగో ఇదిగో పునరుద్ధానుడైనటువంటి దేవుడు మనకు కనపడుతున్నాడని లేఖనముల ప్రకారము అన్నాడు అపోస్తలుడైన పౌలు గారు. అయితే పిల్లరా, ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము మూడో వాక్యం నాలుగో వాక్యాన్ని మనం చదువుకున్నాం. లేఖనముల ప్రకారం అని అపోస్తలుడైన పౌలు గారు అన్నాడు. ఈ మాటను ఆధారం చేసుకొని మనం ఒక మాట అనుకోవాలి ఈ సమయంలో. యేసుక్రీస్తు పునరుద్ధానమునకు రుజువులు అనుకోవాలి. ఈ మాటను ఆధారం చేసుకొని మనము యేసుక్రీస్తు పునరుద్ధాన రుజువులు అంటే పిల్లరా, ఏదో ఒట్టిగా లేచిండు, ఆయన లేచాడు లేచాడు అని చెప్పేసి చెప్పుకున్నంత మాత్రాన సంబరం కాదు. దానికి ఆధారం కావాలి ఖచ్చితంగా. దానికి ఆధారం కావాల్సిందే, సాక్ష్యం కావాల్సిందే. ఈ రోజున ఈ రోజున ఉన్నటువంటి ఈ యొక్క లోకంలో కానీ ఎక్కడైనా ఏదైనా సమస్యలు జరిగితే ప్రజలలో ఎవరైనా ఏదైనా నాకు ఈ సమస్య ఈయన ద్వారా జరిగిందయ్యా అని పోయి కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు అడిగే మాట ఏంటంటే, నువ్వు చెప్పటం కాదమ్మా, మాకు సాక్ష్యం కావాలి. నిన్ను ఆ వ్యక్తి ఏదైనా చేస్తున్నప్పుడు ఎవరైనా అక్కడ చూసి వేరే వ్యక్తి సాక్ష్యం ఇస్తే తప్ప నీ కంప్లైంట్ మేము తీసుకోమంటారు. అట్లనే ఇక్కడ యేసుక్రీస్తు వారు పునరుత్థానుడు అయ్యాడు అని చెప్పి అపోస్తుడైన పౌలు గారు చెప్తుంటే దానికి రుజువు కావాలి, ఆధారాలు కావాలంటే అవి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఉన్నవి ఉన్నవి. అందుకే యేసుక్రీస్తు పునరుద్ధాన రుజువులు చూద్దాం రండి, ఒకసారి చూద్దాం రుజువులు ఏమున్నాయో, ఆధారాలు ఏమున్నాయో. ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు అనటానికి పరిశుద్ధ గ్రంథంలోనే కొన్ని ఆధారాలు ఉన్నాయి, అవి ధ్యానం చేద్దాం. యోహాను సువార్త యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ఎనిమిదో వాక్యము. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూసి నమ్మెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ఎనిమిదో వాక్యములో రాయబడ్డది ఏమని అనంటే, అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూసి, అంటే లోపలికి పోయి అంటే అండి, అంటే ఖాళీగా ఉన్నట్టే కదా సమాధి.
సమాధిలోకి బయట ఉన్నటువంటి వ్యక్తి పోగలిగాడు అని అంటే ఖచ్చితంగా సమాధి ఏమై ఉండాలి? తెరవబడి ఉండాలి, అది ఓపెన్ అయి ఉండాలి. అందులో ఎవరు ఉండకపోతేనే ఇంకో వ్యక్తి వెళ్ళగలడు. ఆల్రెడీ ఒక వ్యక్తి ఉంటే ఇంకో వ్యక్తి వెళ్ళడానికి అది కుదిరే పని కాదు. కానీ ఈ శిష్యుడు ఆ సమాధిలోకి వెళ్ళాడు అని రాయబడుతుంది పిల్లరా. వెళ్ళి చూశాడు, చూసి నమ్మాడు అని రాయబడుతుంది లేఖనములో. అది ఎవరు అని అంటే పిల్లరా, ఇక్కడ చూస్తే మనకి లూకా సువార్తలో, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పన్నెండో వాక్యాన్ని నేను చదువుతున్నాను చూడండి. ఇరవై నాలుగో అధ్యాయము పన్నెండో వాక్యం. అయితే పేతురు లేచి సమాధి యొద్దకు పరుగెత్తుకొని పోయి వంగి చూడగా నారబట్టలు మాత్రము విడిగా కనబడెను. అతడు జరిగిన దానిని చూసి ఆశ్చర్యపడుచు ఇంటికి వెళ్ళెను. ఎవరండి ఈ శిష్యుడు లోపలికి వెళ్ళింది సమాధిలో కంటే? పేతురు గారు, స్వయాన పేతురు గారే. ఈయనదే సాక్ష్యం. ఈయన లోపలికి వెళ్ళి అందులోకి వెళ్ళి చూడగా అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు లేడు, కేవలం ఆయన బట్టలు మాత్రమే అక్కడ పడి ఉండట చూశారు. అయితే ప్రియులారా, ఈ రోజున యేసుక్రీస్తు పునరుద్ధాన రుజువులకి మొదటిగా మొదటిగా రుజువేంటి అని అంటే ఆయన యొక్క ఖాళీ సమాధి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన యొక్క ఖాళీ సమాధి, ఆ రాయి తొరలించబడింది. చాలామంది అనుకుంటూ ఉంటారు యేసుక్రీస్తు లేవటానికి రాయి తొరలించారేమో. ఏమండి, చనిపోయిన లాజర్నే మాటతో బ్రతికించిన దేవుడు ఆయన లేచి రావడానికి ఆయనకి ఏమైనా అసాధ్యమా? చనిపోయిన వారిని లేపాడు ఆయన, కుష్ఠరోగుల్ని స్వస్థపరిచాడు ఆయన, అనేకుల్ని బాగు చేసినటువంటి దేవుడు, ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన ఆయనకి అసాధ్యమైంది ఏమైనా ఉందా? రాగలడు. కానీ రాయి పొర్లించటానికి గల కారణం ఏంటంటే, నువ్వు నేను ఈ రోజు వరకు కూడా ఆ ఖాళీ సమాధిలోకి వెళ్ళి చూసి సాక్షులుగా బ్రతకటానికి, దేని కొరకంటే ఆయన ఇక్కడ లేడు, నిశ్చయంగా లేచి ఉన్నాడు అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం అనేకులకి ప్రకటించడానికి, చూసి ప్రకటించడానికి కొరకే ఆ రాయి తొరలించబడింది. ఎవరైనా ఆ లోపలికి వెళ్ళి చూసి ఆయన ఇక్కడ లేడని ధైర్యంగా చెప్పటానికే ఆ రాయి పొరలించబడిందే కానీ యేసుక్రీస్తు బయటికి రావడానికి కాదు కాదు. కాబట్టి పిల్లరా, ఈ పునరుద్ధాన దినమున ఈ వాక్యాన్ని వింటున్న మనతో అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము మూడో వాక్యం నాలుగో వాక్యములో అన్నాడు, లేఖనముల ప్రకారము ఆయన మృత్యుంజయుడై తిరిగి లేచాడు అని అంటే దానికి రుజువు ఏంటంటే మొట్టమొదటిగా ఆయన యొక్క ఖాళీ సమాధి. ఖాళీ సమాధి ఏమండి, ఖాళీ సమాధి.
నేటికి ఒకవేళ ఆనాడేనా? కాదు, ఈనాడు కూడా యేసుక్రీస్తుని ఎక్కడైతే సమాధి చేశారో అక్కడికి వెళ్ళి చూడాలి అనుకుంటే చూడొచ్చు. ఖచ్చితంగా అక్కడ సమాధి తెరవబడే ఉంటుంది. అక్కడ ఒక మాట రాసి పెట్టి ఉంటుంది, ఆయన ఎక్కడ లేడు, లేచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లేచి ఉన్నాడు. ఈ రోజున చాలామంది కూడా చెప్పారు, అయ్యా యేసుక్రీస్తు ఒక్కడు కాదు, మేము కూడా ఒకనొక రోజున ఖచ్చితంగా చనిపోతాము, ఖచ్చితంగా సమాధి చేయబడతాం, తిరిగి లేస్తామని చెప్పారు. చెప్పిన వాళ్ళందరూ కూడా వాళ్ళ సమాధులు అలాగనే మూయబడ్డాయి, కానీ ఈ రోజు వరకు కూడా తెరవబడలేదు. కానీ మనం ఆరాధిస్తున్న మన యేసయ్య సమాధి మాత్రమే తెరవబడి ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విశ్వసించాలి ఆ సమాధిని చూసి మనం, నమ్మాలి ఆ సమాధిని చూసి మనం. ఆయన లేడు, లేచి ఉన్నాడు. మరణాన్ని జయించి, అపవాదిని జయించి, శత్రు సమూహాన్ని జయించి, సమస్తాన్ని జయించి మృత్యుంజయుడై తిరిగి లేచాడు ఆయన. కాబట్టి పిల్లరా, అందుకే చక్కటి పాట భక్తులు పాడాడు, తెల్లగా తెల్లవారక ముందే, తొలికోడి కుయ్యక ముందే లేచినాడే యేసు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, యేసు క్రీస్తు పునరుద్ధాన రుజువుల్లో మొట్టమొదట రుజువు ఏంటంటే ఆయన ఖాళీ సమాధి. నేటికి ఖాళీగా ఉన్న సమాధి, ఎవరైనా వెళ్ళొచ్చు, ఎలాంటి భేదము లేదు, ఎలాంటి తారతమ్యాలు లేవు. ఈ ఫలానా వాళ్ళే వెళ్ళాలని లేదు, ఎవరైనా వెళ్ళి చూడొచ్చు. నేటికి సమాధి ఖాళీగా ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఆయన యొక్క సమాధే మనకి రుజువు. కాబట్టి పిల్లరా, యేసు క్రీస్తు పునరుద్ధానుడై తిరిగి లేచాడు అనడానికి ఖాళీ సమాధి ఒక బలమైనటువంటి సాక్ష్యంగా, రుజువుగా మనకు కనబడుతుంది. రెండో మాట దగ్గరికి వస్తే పిల్లరా, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఐదో వాక్యాన్ని నేను చదువుతున్నాను చూడండి. దూత ఆ స్త్రీలను చూసి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, రెండో విషయం దగ్గరికి వస్తే ఇక్కడ కొంతమంది స్త్రీలు అక్కడికి వెళ్ళి ఆయన్ని చూడాలని, లేకపోతే అక్కడ సమాధి దగ్గరికి వెళ్ళి వాళ్ళు బాధపడిపోతున్నారు, వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు, దుఃఖపడుతూ ఉన్నారు. అయ్యో మా యేసయ్య లేడే, ఆయన ఎవరైనా ఎత్తుకుపోయారా అనేటువంటి ఒక భయాందోళనకి గురవుతున్నటువంటి సమయంలో దేవుని యొక్క దూతలు చెప్తున్న మాట ఏమిటంటే, వాళ్ళతో అంటున్న మాట, ఆ దూత ఆ స్త్రీలను చూసి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. వెతుకుతున్నారు వీళ్ళు, ఎక్కడ వెతుకుతున్నారంటే, అయ్యో అయ్యా కనపడ్డ తోటమాలిని అడుగుతున్నారు, అయ్యా యేసయ్యను ఏమైనా చూశారా, అయ్యో ఇక్కడ సమాధి చేయబడ్డాన్ని ఆయన్ని చూశారా అని చెప్పి వెతుకుతూ ఉన్నటువంటి సమయంలో ఆ యొక్క దూత చెప్తున్న మాట, భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి. ఏమండి, మొట్టమొదటి నుంచి కూడా యేసుక్రీస్తు ప్రభువుల వారు మాట్లాడుకుంటూ వచ్చినటువంటి ప్రతి మాట కూడా భయపడకుమో, భయపడకుమో, భయపడకుమో. మన దేవుడు భయపెట్టే దేవుడు కాదండి, భయాన్ని తీసివేసే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భయాన్ని తొలగించే దేవుడు ఆయన. ఇక్కడ దూత చెప్తుంది, మీరు ఎందుకు భయపడుతున్నారమ్మా? ఆయన చెప్పినట్టే లేచి ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడు. కాబట్టి పిల్లరా, ఆరో వాక్యంలో అంటున్నది, ఆయన లేచి ఉన్నాడు, రండి ప్రభువును పడుకొని ఉన్న స్థలము చూసి. ఏమండి, లేచి ఉన్నాడు. రెండోదిగా యేసుక్రీస్తు పునరుద్ధాన రుజువులో ఆ రుజువేంటి అని అంటే దేవదూతల సాక్ష్యం. దేవదూతల సాక్ష్యం. అమ్మలారా, మీరు భయపడుతున్నారు, మీరు దిగులు చెందుతున్నారు, మీరు వెతుకుతున్నారు. ఎందుకు వెతుకుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు? ఇదిగో ఇదిగో యేసు క్రీస్తు ప్రభుల వారు లేచి ఉన్నారు, లేచి ఉన్నారు అని దేవదూతల సాక్ష్యం ఇస్తున్నది పిల్లరా. కాబట్టి పిల్లరా, రెండోదిగా ఏంటి అని అంటే దేవదూతల యొక్క సాక్ష్యము. సాక్ష్యము ఎందుకు అని అంటే వాళ్ళు భయపడుతూ వెతుకుతున్నటువంటి కొంత గంది గలిబిలిగా ఉన్నటువంటి సమయంలో వాళ్ళని ఎంతగానో బలపరుస్తూ ఉన్నది. అందుకే మత్తయి సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఒకటో వాక్యం కూడా నేను చదువుతున్నాను చూడండి. మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఒకటో వాక్యము. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేత, ప్రధానుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలను పొంది చంపబడి మూడో దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయుచు మొదలు పెట్టగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, ఇక్కడ మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఒకటో వాక్యంలో ఏమని రాయబడ్డది? అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళిన పెద్దల చేత, ప్రధానుల చేత, యెరూషలేముకు వెళ్ళి చేత శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది మూడవ దినమున లేచుట అగత్యము. యేసయ్య చెప్తున్న మాట శిష్యులతో బలపరుస్తున్నాడు. అయ్యా, ఒకానొక సమయం రాబోతుంది, మీరు దిగులు చెందొద్దు, మీరు భయపడొద్దు, ఏమాత్రం దిగ్భ్రాంతికి గురి కావద్దు, చెదిరిపోవద్దు, విశ్వాసంతో ఉండండి, ధైర్యంగా ఉండండి. ఇదిగో నేను పెద్దల నేను పాపుల చేతికి అప్పగించబడతాను, నన్ను సిలువ వేస్తారు, నేను సమాధి చేయబడతాను, కానీ మూడవ దినమున తిరిగి లేస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే దూతలు చెప్తున్నారు, తాను చెప్పినట్టే తిరిగి లేచాడు, ఆయన ఇక్కడ లేడు, ఇది మా సాక్ష్యం అంటున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువుల వారు అనేక మార్లు చెప్పాడు ఆయన, మత్తయి, మార్కు, లూకా, యోహాను ఈ నాలుగు పత్రికల్లో ఎక్కడ చూసినా, అలాగే పాత నిబంధనలో చూస్తే ఖచ్చితంగా ప్రవచించినటువంటి వాళ్ళు కూడా చెప్పారు, ఆయన పునరుద్ధానుడై తిరిగి లేస్తాడు అని చెప్పిన మాట ప్రకారమే లేచాడు. దేవదూతలు సాక్ష్యం ఇస్తున్నాయి, ఆయన ఎక్కడ లేడు అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, యేసు క్రీస్తు యొక్క ఏదైతే ఉన్నదో పునరుద్ధాన రుజువులకి ఆధారం ఏంటంటే మొదటిగా ఆయన ఖాళీ సమాధి, రెండోది దేవదూతల సాక్ష్యము. సాక్ష్యము ఇంతకన్నా ఏం కావాలండి ఈ రోజున? ఇంతకన్నా ఏం కావాలి? కాబట్టి పిల్లరా, దేవుని మాటలు వింటున్న మనకు ఈ మాటలు వింటుంటే ఎంతగానో మనల్ని బలపరుస్తున్నాయి. ఆయన చెప్పినట్టే ఏ వ్యక్తి అయినా ఈ రోజున చెప్పి నేను చనిపోతున్నాను, ఖచ్చితంగా ఓ సంవత్సరం తర్వాతనో, రెండు సంవత్సరాల తర్వాతనో, మూడు సంవత్సరాల తర్వాతనో నేను లేస్తాను అని చెప్పగలిగేటువంటి ధైర్యవంతులు ఎవరైనా ఉన్నారా? కానీ ఎవరూ లేరండి. ఎందుకనంటే మనమందరం మనుషులము గనక ఖచ్చితంగా మనం ఎక్కడి నుంచి అయితే వచ్చామో అక్కడికి వెళ్ళిపోక తప్పదు, చనిపోక తప్పదు, పుట్టినవాడు గిట్టక మానదు అని మనకందరికీ తెలుసు. కానీ మనం ఆరాధిస్తున్న మన దేవుడు ఆయన లేచాడు, మనలను కూడా లేపుతాడు. ఎలాంటి విషయాల్లో అని అంటే ఆత్మీయంగా పడిపోయినటువంటి స్థితిలో, అనారోగ్యంగా పడిపోయినటువంటి స్థితిలో, అందరి అవమానాల మధ్యలో పడిపోయినటువంటి స్థితిలో ఆయన లేచిన ప్రకారంగా మనల్ని కూడా లేపి ఎప్పుడైతే ఆయన మీద విశ్వాసం ఉంచుతామో లేపి నిలబెడతాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, రెండోదిగా దేవదూతల సాక్ష్యం. ఇంకొక మాట చూస్తాం ప్రియులారా, మార్కు సువార్తలో కూడా, మార్కు సువార్త అది కూడా నేను చదువుతున్నాను చూడండి. మార్కు సువార్త పదహారో అధ్యాయం, మార్కు సువార్త పదహారో అధ్యాయము పద్నాలుగో వాక్యాన్ని నేను చదువుతున్నాను చూడండి. ఇంకొక సమయమున పదకొండు మంది శిష్యులు భోజనమునకు కూర్చుని ఉన్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తరువాత తన్ను చూచిన వారి మాట నమ్మనందున వారి అపనమ్మకమును నిమిత్తము, హృదయ కాఠిన్య నిమిత్తము వారిని గద్దించెను. దేవునికి స్తోత్రము, హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడ జరిగిందండి ఈ మాట? శిష్యులు, పదకొండు మంది శిష్యులు వారి యొక్క భయాందోళన, యూదులకు భయపడి చెదిరిపోయినటువంటి స్థితి, కృంగిపోయినటువంటి స్థితి, క్షణక్షణ భయం, కడుపు నిండా తిండి లేదు, కంటి నిండా నిద్ర లేదు, నానుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళే పరిస్థితి లేదు, ఎక్కడ కనపడితే అక్కడ మమ్మల్ని కూడా యేసు క్రీస్తుని వేసినట్టుగా సిలువేస్తారేమో అని క్షణక్షణం భయం భయంతో బ్రతుకుతున్నటువంటి వారితో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట. అక్కడికి వచ్చి వాళ్ళతో అంటున్నాడు, పలుమార్లు నేను పునరుద్ధానునై తిరిగి లేచినప్పుడు వాళ్ళందరూ వచ్చి మీతో చెప్పినప్పుడు కూడా మీరు నమ్మలేదు గనక నేనే స్వయాన వచ్చి మిమ్మల్ని గద్దిస్తున్నాను అంటున్నాడు ఆయన.
ఏమండి, మూడో విషయం దగ్గరికి వస్తే ప్రియులారా, యేసు క్రీస్తు యొక్క పునరుద్ధాన రుజువు ఏంటి అని అంటే మూడోది పదకొండు మంది శిష్యుల యొక్క సాక్ష్యము. పదకొండు మంది శిష్యులకి ఆయన కనపడటం. ఎక్కడ కనపడ్డాడు అని అంటే యోహాను సువార్తలో మనం చూస్తే ప్రియులారా, ఆయన వారికి కనపడ్డాడు, వారి మధ్యలో నిలబడ్డాడు. ఎక్కడ అనంటే యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పంతొమ్మిదో వాక్యం, ఆదివారం సాయంకాలంన శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి శిష్యులను పిలిచి మీకు సమాధానము కలుగుగాక అని వారితో చెప్పెను. ఎవరితో చెప్పారండి? పదకొండు మంది శిష్యులు యూదులకు భయపడి తలుపు మూసుకొని గడగడ వణుకుతూ ఎవరిదైనా స్వరం వినపడ్డా, ఇంత తలుపు సప్పిడి వినపడ్డా, అవతల గుర్రపు కాళ్ళ సప్పుళ్ళు వినపడ్డా, ఏ సప్పిడి వినపడ్డా గజ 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 వణుకుతున్నటువంటి సమయంలో సాక్షాత్తు యేసుక్రీస్తు వారే పునరుద్ధానుడై వారి లోపలికి వెళ్ళిపోయి వారి మధ్యలో ఉండి వారికి సమాధానము కలుగుగాక అని చెప్తున్నటువంటి మాట. మీకు నా సమాధానాన్నే ఇస్తున్నాను, మీకు సమాధానమయ్యా. ఎందుకంటే మీకు సమాధానము లేదు, మీకు నెమ్మది లేదు, శాంతి లేదు, మీరు ఎంతో భయానికి గురి అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నారు కనుక మీకు సమాధానమును అనుగ్రహించుతున్నాను అన్నాడు. ఏమండి, సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభుల వారే శిష్యుల మధ్యలోకి వచ్చి వారితో ఉండి వారిని బలపరిచి, ఆయన బలపరిచాడు కనుకనే, శిష్యులకి ఆయన కనపడ్డాడు కనుకనే, శిష్యులు ఆయన చూశారు కనుకనే ఈరోజు ప్రపంచమంతటా కూడా ఆయన కొరకు పరిచర్య చేసి హతసాక్షులైపోయారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళకి కనపడుటయే ఒక గొప్ప రుజువు, శిష్యుల యొక్క సాక్ష్యమే ఒక గొప్ప రుజువు. యేసు క్రీస్తు వారికి కనబడి వారి మధ్యలోకి వచ్చి తలుపు వేయబడి ఉన్నప్పటికీ కూడా అన్ని మూసేసి భయంతో, కనీసం గాలి కూడా లోపలికి రాకోకుండా అంత భయంతో వాళ్ళు తలుపులు మూసేసుకున్న ఆయన లోపలికి వచ్చి వారితో ఉండి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున మనము, నువ్వు, నేను ఏ భయంతో ఉన్నా, ఏ శత్రువు మనల్ని భయపెడుతున్నా, ఎవరు ఎలాంటి పరిస్థితుల గుండా భయపెడుతున్నా, ఇదిగో మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు గనుక ప్రతి భయాన్ని తొలగించడానికి నీ నా దగ్గరికి ఆయన రాబోతున్నాడు. ఎప్పుడు అనంటే ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, విశ్వాసం ఉంచినప్పుడు. కాబట్టి పిల్లారా, ఈ వాక్యాన్ని వింటున్న ఈ పునరుద్ధాన దినములో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన నిశ్చయంగా నిశ్చయంగా అపోస్తలుడైన పౌలు గారు అన్నాడు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను అధ్యాయం మూడో వాక్యం నాలుగో వాక్యంలో, నాకు ఇయ్యబడిన ఉపదేశ ప్రకారము లేఖనముల ప్రకారము ఆయన పాపముల నిమిత్తము చనిపోయెను. లేఖనముల ప్రకారము ఆయన సమాధి చేయబడెను. లేఖనముల ప్రకారము ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచెను. చెప్పినంత మాత్రాన కాదు, దానికి రుజువులు ఏంటయ్యా అని అంటే, ఇదిగో యేసు క్రీస్తు పునరుద్ధాన రుజువులు ఏంటి అని అంటే, మొదటిగా ఆయన ఖాళీ సమాధి, రెండోదిగా దేవదూతల యొక్క సాక్ష్యము, మూడోదిగా పదకొండు మంది శిష్యులు భయంతో యూదులకు భయపడి లోపల కూర్చుంటే వారికి కనబడుట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, పునరుద్ధానుడైన యేసయ్యని మనము ఆరాధిస్తున్నాం. ఇంతకన్నా సాక్ష్యాలు ఏం కావాలండి? ఖాళీ సమాధి, దేవదూతల సాక్ష్యం, శిష్యులకి కనపడి బలపరచుట. కాబట్టి పిల్లరా, ఈ వాక్యాన్ని వింటున్న నాతో నీతో ఆయన మాట్లాడుతున్నాడు. ఇంకా ఏ సందేహంలో ఉన్నా యేసు క్రీస్తు యొక్క ఆయన గురించి, ఆయన రక్షణ గురించి, ఆయన స్వభావాన్ని గురించి, ఆయన ప్రేమను గురించి ఇంకా ఏ తారతమ్యాలున్నా, ఏ సందేహములున్నా ఈ లేఖనము ద్వారా దేవుడు మనల్ని బలపరిచాడు కనుక ఆయన వైపు ఒకసారి తిరగగలిగితే నిశ్చయంగా ఆయన మనల్ని బలపరచగలడు. ఆయన లేచి ఉన్న దేవుడు, ఏ పరిస్థితిలో పడిపోయి ఉన్నా లేవనెత్తగలిగే దేవుడు, లేపుతాడు. ఆయన మనల్ని కూడా నిలబెడతాడు. ఆయన మహిమ కొరకు వాడుకుంటాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. Amen, amen. God bless you. God bless you.